కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. అనుకున్న సమయం లోపట మీకు పనులు పూర్తి అవుతాయి. వ్యాపార రంగం లోపట కలిసి వస్తుంది. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. కర్కాటక రాశివారు ఈరోజు శివారాధన చేయడం చాలా ఉత్తమ ఫలితాలు పొందుతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. రుణ సంబంధమైన విషయాలు మీకు మానసిక ఒత్తిడికి గురి చేస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల లోపట పాల్గొంటారు. సమయానికి కొంత మేరకు డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు నువ్వులు దానం చేసి శివాలయం లోపట పంచామృతాలు సమర్పించండి. శివునికి మరింత మేలు కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి వ్యవహారాలు చక్కబడతాయి. పరిస్థితులు మెల్లగా అనుకూలిస్తాయి. ప్రయత్నాల్లోపట మీకు విజయం లభిస్తూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు పితృదేవతలకు నమస్కరించి విష్ణు యొక్క ఆలయాన్ని సందర్శించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.